mangalagiri సీపీఐ కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం ఎనభై తొమ్మిదవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు పిల్లలమర్రి నాగేశ్వరరావు, దొడ్డి ఈశ్వర్రావు, సీపీఐ నాయకులు చిన్ని తిరుపతయ్య, అన్నవరపు ప్రభాకర్, చిన్ని సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఏప్రిల్ పదిన తూర్పుగోదావరి జిల్లా ఉప్పాడలో ఆవిర్భావం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటికి ఎనభై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం ఈరోజుకి. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్మిక సంఘం తరఫున జెండా ఆవిష్కరణలు జరుగుతూ ఉన్నాయి అన్ని జిల్లాల్లోనూ, నియోజకవర్గాల్లోనూ. అందులో భాగంగా రాష్ట్ర కార్యాలయమైనటువంటి ఈ mangalagiriలో ఈ రోజున చేనేత జెండా ఆవిష్కరణ జరిగింది. ఈ సందర్భంగా ఈ ఎనభై తొమ్మిది సంవత్సరాల్లో ఈ సంఘం ఏం పనిచేసిందని చెప్పని ఈ సందర్భంగా మనం అందరం ఆలోచించాల్సిన పరిస్థితి. దేశవ్యాప్తంగా చేనేత పరిశ్రమ సంక్షోభంలో ఉంది, ఇది అధ్యయనం చేయాలని చెప్పని ఆనాడు పుచ్చల సత్యనారాయణ మెట్ల వీరయ్య గారు దాదాపుగా ఇరవై ఏడు రాష్ట్రాల్లో కూడా తిరిగి అధ్యయనం చేసి వీటికి అనేక సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తే తప్ప ఈ చేనేత పరిశ్రమ బాగుపడదు అని చెప్పని ప్రభుత్వానికి నివేదించింది డెబ్బై పేజీలతోటి. ఆ నివేదించిన కారణంగా ప్రభుత్వం అన్ని ఆలోచనలు చేసి కనుంగో కమిషన్ ఒకటేసి ఆ కమిషన్ ద్వారా ఈ దేశంలో ఇరవై రెండు రకాల రిజర్వేషన్ చట్టం తీసుకురావాలని చెప్పని ప్రభుత్వం పార్లమెంట్లో ఒక చట్టం చేసింది. దానికి ప్రధాన కారణం ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం. అలాగనే రంగులు, నూలు, రసాయనాలు తగ్గినప్పుడు, పెరిగినప్పుడు దాని కోసం పోరాడినటువంటి సంఘం చేనేత సంఘం. అలాగనే చేనేత సహకార సంఘాలు ఈ దేశంలో ఏర్పడాలని ముందుగా ఆలోచన చేసి పంతొమ్మిది వందల ముప్పై ఆరులోనే చేనేత సహకార సంఘాన్ని స్థాపించినటువంటి సంఘం ఆంధ్రప్రదేశ్ చేనేత కార్మిక సంఘం. అలాగనే ఆప్కోలో అవినీతి జరుగుతూ ఉంటే, వందల వేల కోట్ల రూపాయలు జరుగుతూ ఉంటే ఈ ఆప్కో అవినీతిని అరికట్టాలని చెప్పని వందలాది మంది ప్రదర్శన చేసి రాస్తారోకోలు చేసి కార్యాలయం ముందు అరెస్టుల దాకా వెళితే దాని మీద ఎంక్వైరీ చేసి ఆనాడు ఉన్నటువంటి ఆప్కో చైర్మన్ మీద ఎంక్వైరీ వేసి ఈ రోజున కేసుల్లో ఇరుకున్నటువంటి వందల వేల కోట్ల రూపాయల బంగారంతో సహా పట్టుబడినటువంటి పరిస్థితి. అలాగనే జిఎస్టీ కోసం ఎప్పుడూ లేని బ్రిటిష్ కాలంలో కూడా చేనేతకు జిఎస్టీ లేదు. కానీ జిఎస్టీ ఈ నరేంద్ర మోడీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత జిఎస్టీ విధిస్తే అది తగ్గించాలని చెప్పని పోరాటం చేస్తే హైదరాబాదులో నోవాటెల్ హోటల్లో జిఎస్టీ కౌన్సిల్ జరుగుతున్న ఆ కౌన్సిల్ని అడ్డుకుంటే అందరినీ తీసుకెళ్ళి రెండు వందల మందిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిన పరిస్థితి. ఈనాడు ఆ పోరాట ఫలితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆ జిఎస్టీని ఏదైతే ఉన్నదో అది నేను తగ్గిస్తానని ఈ రోజున ప్రకటించాల్సిన పరిస్థితి ఉంది. అందుకని ఈ పోరాటాలన్నీ కూడా ఎనభై తొమ్మిది సంవత్సరాల్లో సాధించింది. ఇంకా అనేక కార్యక్రమాలు చేయాల్సి ఉన్నాయి. వాటన్నిటికీ పోరాటానికి సన్నద్ధంగా వస్తుంది. ఈ సందర్భంగా చేనేత కార్మికులకు, చేనేత శ్రేయోభిలాషులకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.